Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ దిగుమతి ఎంత వచ్చింది, స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నిన్నటి మీద ధర స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా, ఎంతవరకు వచ్చిందని ఈ వీడియోలో తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈరోజు వచ్చిందను బే శుక్రవారము, అలాగే ఐదో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్లో స్టాక్ అనేది తెలుసుకునే ముందు నిన్న సాయంత్రం అంగళ్ళ మార్కెట్, మొలకల చెరువు మార్కెట్ ఎలా వెళ్ళే ధరలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. చాలా అంటే చాలా స్లోగా పోయినాయి మార్కెట్, ఎక్కడ ఫాస్ట్ అనేది లేదు. అంగళ్ళ మార్కెట్ అయినా కానీ మొలకల చెరువు మార్కెట్ అయినా కానీ. మొలకల చెరువు మార్కెట్ నిన్న సాయంత్రం లాస్ట్ ఫైనల్ గుందికి కొద్దిగా అయితే స్పీడ్గా జరిగింది ఫ్రెండ్స్. అలాగే అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక ఐదు వందలు అయితే టాప్ ధర పడింది, పెద్ద బాక్సులు అన్నమాట. అలాగే మొలకల చెరువు మార్కెట్ కూడా ఫైనల్ మార్కెట్ అంతా అయిపోయే కొందికి ఐదు వందలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. ఒకే ఒక లాట్ అయితే ఐదు వందలు అయితే పడింది మొలకల చెరువు మార్కెట్ కూడా. అంగళ్ళ మార్కెట్ కూడా ఒకే ఒక లాటు ఐదు వందలు అయితే పడింది. ఇలా ఉన్నాయి అంగళ్ళు, మొలకల చెరువు మార్కెట్ టమోటా ధరలు. కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక దిగుమతి నిన్న ఎలా వచ్చిందో ఈ రోజు కూడా ఇంకా కొంచెం ఎక్కువగానే వచ్చినట్టుంది ఫ్రెండ్స్. దిగుమతి అయితే కనుక నిన్న మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోయింది. ఇంక ఈరోజు ధరలు ఎలా అవుతాయో స్టార్ట్ కాలేదు కాబట్టి ఎలా ఉంటాయో చూడాలి ఫ్రెండ్స్. ఈ మార్కెట్ అనేది తెల్లారితో ఆరింటికే ఏలంపాటు అయితే స్టార్ట్ అవుతుంది అనమాట కలికిరి మార్కెట్. అలాగే ఒక్కొక్కసారి తెల్లారితో కూడా స్టాక్ అనేది వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇది నైట్ దిగుమతి స్టాక్ అనమాట. నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది. ఇంకా ఏమైనా స్టాక్ వస్తుందా లేదా ఇదేనా అనేది చూడాలి ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.